ఆంధ్రప్రదేశ్లో పంచాయతీ ఎన్నికల హడావుడి కాదు, కానీ వారు వీరు అని చూడకుండా షాకుల మీద షాకులు ఇచ్చేస్తున్నారు అందరూ. అసలే అవతల వైపు అధికార పక్షం జోరు చూస్తోంది. మరోవైపు చూస్తే ఎక్కడికక్కడ డీలా పడిపోయినటువంటి తమ్ముళ్ళని కూడగట్టుకుని యుద్ధం చేయడం బహు కష్టమవుతున్న వేళ విశాఖ జిల్లాలో మాజీ మంత్రికి ఘోరమైనటువంటి పరాభవం సంభవించింది. సీనియర్ మోస్ట్ tdp నేత మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి సొంత గ్రామం పరవాడ మండలంలోని వెన్నెలపాలెంలో వైసీపీ చేతిలో ఘోర ఓటమి సంప్రాప్తించింది. బండారు సతీమణి మాధవీలత సర్పంచ్ పదవికి పోటీపడి ఓటమి పాలయ్యారు. వైసీపీ మద్దతుదారు వెన్నెల అప్పారావు అక్కడ గెలిచారు. మాధవీలత మీద ఆయన 464 ఓట్ల తేడాతో గెలవడం పెద్ద రికార్డు. గతంలో రెండుసార్లు మాధవీలత వెన్నెలపాలెం పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించారు. కానీ ఈసారి మాత్రం వైసీపీ జోరు చూపించింది. అదెంతలా అంటే ఏకంగా పంచాయతీలో 10కి 10 వార్డులను గెలుచుకోవడంతో మాజీ మంత్రి బండారికి సొంతూరులోనే గట్టి దెబ్బ తగిలినట్టయింది. ఇక పరవాడ మండలాధ్యక్షుడిగా తన రాజకీయ కెరీర్ని 1987లో ప్రారంభించిన బండారు చాలాసార్లు tdp తరఫున ఎమ్మెల్యేగా గెలిచారు. ఒకసారి మంత్రిగా కూడా ఆయన పనిచేశారు. గత ఎన్నికల్లో పెందుర్తి నుంచి పోటీ చేసి యువకుడైనటువంటి వైసీపీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ మీద ఓటమి పాలవడంతో ఒక అవమానం అనుకుంటే, ఇప్పుడు భార్య కూడా ఓటమి చెందడం బండారికి మరో అవమానంగా మిగిలింది. త్వరలోనే ఆయన టీడీపీకి రాజీనామా చేస్తారంటూ కొన్ని పుకార్లు మాత్రం షికారు చేస్తున్నాయి. మొదటి నుంచి తన సొంత గ్రామంలో గెలుపు కోసం తమ భార్యను సర్పంచ్గా ముచ్చటగా మూడోసారి చూసుకోవడం కోసం బండారు గట్టిగానే కృషి చేశారు. ఆయన మొత్తం నియోజకవర్గాన్ని కూడా పక్కన పెట్టి సొంత ఇలాకాలో విజయం కోసం శ్రమించిన ఫలితం అత్యంత దారుణంగా వచ్చిందని తమ్ముళ్ళు వాపోతున్నారు.